తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర సర్కారు రాజీవ్ యువ వికాసం పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీంలో భాగంగా యువతకు రెండు లక్ష రూపాయలు నుంచి నాలుగు లక్ష రూపాయలు వరకు ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందిస్తోంది. ఈ పథకం కోసం ఆరు వెయ్యి రూపాయలు కోట్లను కేటాయిస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. మార్చి పదిహేడో తేదీని ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఏప్రిల్ ఐదో తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. అనంతరం అర్హులను ప్రభుత్వం గుర్తించి వారికి ఆర్థిక సహాయాన్ని అందజేయనుంది. దీనిలో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీని కూడా ప్రభుత్వం అందిస్తోంది. మరి ఈ పథకాన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి? దానికోసం ఏం పత్రాలు కావాలి? ఎక్కడ చేసుకోవాలనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. ఈ పథకాన్ని H T T P S colon slash slash T G O B M M S dot C G G dot gov dot I N slash website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఈ పథకానికి రేషన్ కార్డులు కలిగిన వారు అర్హులుగా ఉన్నారు. ఆధార్ నంబర్ రేషన్ కార్డుతో అనుసంధానం అయి ఉండాలి. ఆధార్ కార్డు ఆధార్ కార్డులో ఉన్న ప్రకారం తమ పేరును నమోదు చేసుకోవాలి. కీలక విషయానికి ఏమిటంటే రేషన్ కార్డులోని సభ్యులలో ఒకరికి మాత్రమే అవకాశం ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన ధృవీకరణ పత్రాలు ఇవే. ఒకటి ఆధార్ కార్డు, రెండు కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి, మూడు పాన్ కార్డు, నాలుగు పాస్పోర్టు సైజు ఫోటో, ఐదు లబ్ధిదారుడి ఫోన్ నంబర్. ఈ పథకం కోసం కీలక తేదీలు ఇవే. దరఖాస్తు ప్రారంభమైన తేదీ మార్చి పదిహేడు. దరఖాస్తుకు గడువు ఏప్రిల్ ఐదు. ఎంపిక ధృవీకరణ ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి. తుది లబ్ధిదారుల జాబితా ప్రకటన జూన్ రెండు. దరఖాస్తు ప్రక్రియ ఇలా. ఒకటి తొలుత అధికారిక portal H T T P S colon slash slash T G O B M M S dot C G G dot gov dot I N slash కు వెళ్ళాలి. రెండు హోంపేజీలో ఉన్న రాజీవ్ యువ వికాసం లింక్ పై క్లిక్ చేయాలి. మూడు రాజీవ్ యువ వికాసం దరఖాస్తు ఫారంపై క్లిక్ చేయాలి. నాలుగు మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి అన్ని ఫీల్డ్లను పూరించి రిజిస్టర్ చేసుకోవాలి. ఐదు ఆ తర్వాత దరఖాస్తు ఫారం ఓపెన్ అవుతుంది. అందులో వ్యక్తిగత, వృత్తి, విద్య వివరాలను నమోదు చేయాలి. ఆరు Aadhaar, food security card, ration card నంబర్లు ఎంటర్ చేయాలి. అనంతరం సెక్టార్ను ఎంపిక చేసుకోవాలి. ఏడు వివరాలను సమర్పించిన అనంతరం గో బటన్ను నొక్కాలి. ఎనిమిది అనంతరం రెండో దశలో కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల వివరాలను ఎంటర్ చేయాలి. తొమ్మిది ఇంటి నంబర్, అడ్రస్ నమోదు చేసుకోవాలి. సెల్ఫ్ డిక్లరేషన్ టిక్ చేసిన అనంతరం ప్రివ్యూ చూశాక అన్ని సరిగ్గా ఉంటేనే సబ్మిట్ బటన్ నొక్కాలి.